మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో CPI పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. రైల్వే మూడవ లైన్ నిర్మాణం కొరకు తాత్కాలికంగా మూసివేసిన రోడ్డును రీఓపెన్ చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తాత్కాలికంగా ఏర్పాటు చేసిన మట్టి రోడ్డు గుంతలమయం కావడంతో వాహనదారులు, బాటసారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, మూసివేసిన బీటీ రోడ్డును తిరిగి ప్రారంభించాలని కోరారు. ఈ సందర్భంగా CPI నాయకులు అజయ్ సారథి మాట్లాడుతూ, రైల్వే మూడవ లైన్ నిర్మాణం కొరకు పట్టణంలోని మూడవ గేటుకు వెళ్లే మార్గాన్ని మూసివేశారు రైల్వే అధికారులు. కొత్తగా మూడవ గేటుకు వెళ్లడానికి తాత్కాలిక మట్టి రోడ్డును ఏర్పాటు చేశారు. భారీ వర్షాలకు మట్టి రోడ్డు గుంతలు ఏర్పడడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తాత్కాలికంగా మూసివేసిన రోడ్డును తిరిగి ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు.
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అత్యధికంగా ప్రజలు ఆర్ఓబి, అదేవిధంగా ఆర్యూబితో పాటు ఈ యొక్క మరి పోలీస్ క్వార్టర్స్ వద్ద ఉన్నటువంటి గేటు మీదుగా నిత్యం ప్రజలు, వాహనదారులు వివిధ రకాలైనటువంటి అవసరాల కోసం నిత్యం రవాణా మార్గాన్ని దీన్ని వినియోగించుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతేకాకుండా ఈ యొక్క మరి అడ్వకేట్ కోర్టు నుండి మరి ఏదైతే గేట్ వైపున వెళ్ళేటువంటి ప్రధాన ద్వార రోడ్డు గుండా మరి అనేక కాలనీలు, సుమారు 10 కాలనీలకు పైగా వందలాది మంది అనునిత్యం రోజు తమ యొక్క అవసరాల కోసం రాకపోకలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలం లోపల ఇక్కడ ఉన్నటువంటి రైల్వే లైన్ మూడవది నిర్మించే క్రమంలో ఇప్పటిదాకా వినియోగించుకుంటున్నటువంటి బీటీ రైల్వే రోడ్డును మరి ఈ మధ్యకాలంలో పట నిలుపుదల చేయటం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో థర్డ్ లైన్ పనులు పూర్తి అయిన నేపథ్యంలో తిరిగి రైల్వే సంబంధించినటువంటి ఏదైతే బీటీ రోడ్డు అనేక సంవత్సరాలుగా ఇక్కడ వినియోగించుకుంటా ఉన్నారో దాన్ని తాత్కాలికంగా ప్రత్యామ్నాయంగా వినియోగంలోకి తీసుకురావాలి. అదేవిధంగా ఏదైతే కోర్టు నుండి మరి గేటు వరకు మొత్తము ఆ గతం లోపల స్థానిక కౌన్సిలర్గా ఉన్న మేము ఏపించినటువంటి మున్సిపల్ నిధులతోటి చేపట్టినటువంటి యొక్క మరి మెటల్ రోడ్ అనేటువంటిది పూర్తిగా ధ్వంసమైంది. ముఖ్యంగా దీని యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే ఇదే ప్రధానమైన రోడ్డు, ఇక్కడి నుంచే ఈ గేటు మీదనే పాత బజార్ వైపు తమ యొక్క అవసరాల కోసం వాహనాల ద్వారా కానీ ఇతర అవసరాల కోసం వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా రకరకాల బస్సులు, వాహనాలు పెద్ద ఎత్తున ఇక్కడ పోవడంతో అది మొత్తం కూడా కుంగిపోయి మొత్తం గుంతలమయంగా ఉంది. ఆ మెటల్ రోడ్డును మొత్తంగా మరి తీసేసి మరి సీసీ రోడ్డును తక్షణమే ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అంతవరకు తాత్కాలికంగా ప్రత్యామ్నాయంగా ఏదైతే ఇంతకుముందు చెప్పినట్టు ఈ యొక్క రైల్వే బీటీ రోడ్డు తిరిగి పునరుద్ధరించాలి, తెరిపించాలని చెప్పి రైల్వే అధికారులు కూడా అందుకు సహకరించాలని ఇక్కడ నుండి జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందుకోసం మున్సిపాలిటీతో సహా అందరూ చొరవ చూపాలని చెప్పి ఈ సందర్భంగా CPI party ఆధ్వర్యంలో కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల ఈ సమస్యల మీద మరి వరుసగా ఆందోళన చేయాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.